హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి ఒక మంచి laddu రెసిపీని చూద్దాం. దీనిని శనగపిండి లేకుండా, బూందీ చేసే పని లేకుండా కేవలం ఒక కప్పు శనగపప్పుతో అప్పటికప్పుడు చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా బౌల్లోకి ఒక కప్పు శనగపప్పును వేసుకొని వాటర్ పోసి శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత పప్పు మునిగే వరకు వాటర్ పోసి 1-2 గంటలు నానబెట్టుకోవాలి. గంట 2 గంటలు నానబెట్టుకోవాలి. చూడండి, 2 గంటల తర్వాత పప్పు ఎంత బాగా నానిందో. ఇప్పుడు ఇందులోని వాటర్నంతా వంపేసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ పప్పును మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా వాటర్ ఏమీ పోయకుండానే ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత కొన్ని బాదం జీడిపప్పులను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కొన్ని కిస్మిస్లను వేసుకోవాలి. ఇవి నెయ్యిలో బాగా ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి మరొక స్పూన్ నెయ్యి వేసుకొని మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పప్పు పేస్ట్ని వేసుకోవాలి. దీనిని నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టి ఈ పేస్ట్ అన్నది ఎక్కడా ఉండలు లేకుండా అడుగు మాడిపోకుండా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఈ విధంగా పొడి పొడిగా అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా అంతా ఫ్రై అయిన తర్వాత దీనిని వేరొక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక కప్పు చక్కెరను వేసుకోవాలి.
అరకప్పు వాటర్ పోసుకోవాలి. ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు చక్కెర సరిపోతుంది. దీనికి పాకం రావాల్సిన అవసరం లేదు. చక్కెర అంతా కరిగి ఇలా జిగురుగా వచ్చిన తర్వాత ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. మంచి కలర్ కోసం నేను ఇక్కడ పావు స్పూన్ పసుపును వేస్తున్నాను. మీకు కావాలంటే ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు. దీనిలోకి ఇలా పిండిని వేసి కలుపుకోవాలి. దీనిని ఒక 2-3 నిమిషాలు ఉండలేమీ లేకుండా కలుపుకోవాలి. ఇలా చక్కెర పాకంలో పిండి అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని అంతా ఓసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత అంతా ఓసారి కలుపుకొని ఇలా లడ్డూలా చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అన్నీ కూడా ఇలానే చేసుకోవాలి. అంతే అండి, ప్రతి ఒక్క laddu కూడా చాలా బాగా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.